Hi friends, praise the Lord. ఈరోజు మన ఛానల్లో సిక్స్త్ సాంగ్ పాడుతున్నాం, దేవుని స్తుతించేదాం ఎల్లప్పుడూ. So let's play. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దావీదు ఓలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. ఆ దావీదు ఓలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. Thank you. Praise the Lord.